Hi sisters, ఈ రోజు మనం చూసే sari single colour combination sari. Quantity అయితే ఇంత ఉంది. దగ్గర దగ్గరగా ఒక హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నట్టున్నాయి. నైంటీ టు హండ్రెడ్ శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. అందరూ వీటికి రకరకాల పేర్లతో పెట్టారండి. డిజైన్ అయితే ఇదే డిజైన్ వస్తుంది. మరి ఫ్యాబ్రిక్ ఏంటి వాళ్ళు చెప్పింది అంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ చెప్పారు. ఇక్కడ ఇచ్చింది మాత్రం హనీ సిల్క్ అని ఇచ్చారు. కానీ ఇది మనకి లహరియా జార్జెట్ లో ఉంది. మెటీరియల్ పరంగా మీకు చెప్పాలి అంటే లహరియా జార్జెట్ లో ఉంది అనమాట. చాలా బాగుంది క్లాత్ అయితే. దీంట్లో మనం ఇంతకు ముందు లెవెండర్ కలర్ అయితే సేల్ చేసాము. చాలా మంచిగా కనిపిస్తుంది అండి శారీ అంతా కూడా. ఓకే, ఇది మనకి గ్రే కలర్ కాంబినేషన్ శారీ వచ్చింది. ఇదిగోండి, గ్రే కలర్ మీద బాతిక్ ప్రింట్ ఇచ్చారు. పైన బ్లాక్ కలర్ మీద టెంపుల్ డిజైన్ ఉంటుంది. చిన్న వీవింగ్ జరీ బోర్డర్ కూడా వచ్చింది. నేను దగ్గరగా వచ్చి చూపిస్తాను. ఇది మొత్తం కూడా జరీ వీవింగే, ప్రింట్ కాదు. క్లాత్ మాత్రం మనకి జార్జెట్, జార్జెట్ మనకి ప్యూర్ జార్జెట్ లైట్ వెయిట్లో ఎలా ఉంటుందో అదైతే అలా కనిపిస్తుంది నాకు డైరెక్ట్గా నేను చూస్తున్నాను కాబట్టి. బయట రేట్స్తో మాత్రం ఇక్కడ కంపేర్ చేయకండి, ఎందుకంటే అది ఏం ఫ్యాబ్రిక్ కూడా నాకు తెలీదు. ఇదైతే మాత్రం పళ్ళు, పళ్ళులో మాత్రం పింక్ కలర్ వచ్చింది. వేరే వేరే షోస్లో నేను చూసాను, అక్కడ కూడా సేమ్ డిజైనే కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్లో ఇచ్చారు. చిన్న చిన్న బాతిక్ ప్రింట్తో ఒక డిఫరెంట్ డిజైన్ మ్యాంగో షేప్ లాగా వచ్చింది. బ్యాక్ నెక్ పార్ట్ నేను ఇలా పెట్టించుకున్నా. ఇదే డిజైన్లో లెవెండర్ కలర్లో కూడా నేను శారీస్ తీసుకున్నానండి. నేను నా ఓన్గా తీసుకున్నా, ఎందుకంటే నాకు ఆ కలర్ కూడా నచ్చింది. ఇది చూస్తే ఇది ఇంకొంచెం స్టైలిష్గా ఉంది. అన్నీ ఒకేసారి ఎలాగో కట్టము, లేదు అంటే అక్క వాళ్ళు ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు కదా. నాకు శారీ అయితే నచ్చింది, ఒకసారి కట్టేసిన ఫీలింగ్ ఉంటుందని చెప్పి నేను కుట్టించేసుకున్నా. ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఎవ్రీడే లైవ్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. లైవ్ కూడా మీరు అటెండ్ అవ్వండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, అది కూడా మేము లైవ్లో అయితే పెడుతున్నాం. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా ఎవ్రీడే మేము వీడియోస్ పెడుతున్నాం కాబట్టి చక్కగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మా ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, అన్షు టఫీ శారీస్, అన్షు జ్యువెలరీ అని చెప్పి, రెండింటినీ కూడా ఫాలో అవ్వండి. మీకు అక్కడి నుంచి కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే, మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. పెట్టి పెట్టి వదిలేయకుండా యాడ్ చేయండి వాట్సాప్ గ్రూప్లో అని చెప్పండి. మామూలుగా హాయ్ అని మెసేజ్ పెడితే జస్ట్ నార్మల్గా యాడ్ చేసి వదిలేస్తాం. స్టేటస్ అంతమందికి కనిపించట్లేదు అండి. వేలల్లో ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ కాంటాక్ట్స్లో కనిపించట్లేదు. అందుకోసం అని చెప్పేసి మేము వాట్సాప్ గ్రూప్ పెట్టాము. గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే గ్రూప్లో యాడ్ చేయండి అని పెడితే మేము నంబర్ నోట్ చేసుకొని ఈవినింగ్స్ చక్కగా యాడ్ చేసేస్తాం. ఓకే, లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ కూడా ఓపెనే ఉంది అండి. మేము ఎప్పుడూ కూడా హైడ్ చేసి పెట్టుకోలేదు. మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేసేయండి. Thank you.